చదువు నేర్పే గురులకిదే మా వందనం. జ్ఞానదాతల చరణధూళికి వందనం. శాంతిమూర్తులు, స్వచ్ఛ కీర్తులు, సుజన చంద్రులు, సుగుణ సాంద్రులు, గురులే సూరతారలు. చదువు నేర్పే గురులకిదే మా వందనం. జ్ఞానదాతల చరణధూళికి వందనం. రామునకు విలువిద్య నేర్పెను మౌని విశ్వామిత్రుడు. కృష్ణుణ్ణే చదివించే సందీప జ్ఞాని పవిత్రుడు. ఎంత గనులకునైనా గాని గురువులే ప్రత్యక్ష దేవులు. చదువు నేర్పే గురులకిదే మా వందనం. జ్ఞానదాతల చరణధూళికి వందనం. రాధాకృష్ణులు, రామకృష్ణులు, విశ్వకవులు వివేకానందులు, శంకరులు, వేదవ్యాసులు, ఎందరెందరో జగదుగ్రవులు. కోటి సూర్యులున్నా, కోటి చంద్రులున్నా, గురువు మాట లేకుండా ఎద చీకటి పోతుందా? జ్ఞానజ్యోతి వెలిగించి మము ప్రగతికి నడిపించే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. ఆ త్రిమూర్తి రూపునకిదియే మా వందనం. ఆదరంతరంగునకిదియే మా వందనం. చదువు నేర్పే గురులకిదే మా వందనం. జ్ఞానదాతల చరణధూళికి వందనం. శాంతిమూర్తులు, స్వచ్ఛ కీర్తులు, సుజన చంద్రులు, సుగుణ సాంద్రులు, గురులే సూరతారలు. చదువు నేర్పే గురులకిదే మా వందనం. జ్ఞానదాతల చరణధూళికి వందనం. Thank you.